హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? నేను బాగున్నాను, అలాగే మీరు బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు మేమైతే ఒరిస్సా అయితే వచ్చేసాము. ఒరిస్సాలో మనకు భోజనం, మన ఆంధ్ర భోజనం ఎక్కడ దొరకదు. ఒక బండి లోడ్ అవుతుంది, ఇంకో బండి లోడ్ అయింది నైటు. అయితే మన ఆంధ్ర భోజనం మనమే తయారు చేసుకుందామని సామాన్లు అంతా కొనేసాం. ఇదిగో రైస్ ఉడుకుతుంది. ఈ రైస్ ఉడికే లోపల మనం కూర తయారు చేసేయాలి. ఉల్లిపాయలు కట్ చేసి మనకు ఒక పని అయిపోద్ది. మన ఫ్రెండ్ అయితే కూర వండడానికి రెడీ అయిపోయాడు. ఫస్ట్ టైం నేను కూరగాయలు కట్ చేయడం. అయితే ఈరోజు సండే కదా, చికెన్ తెచ్చుకుందాం అనేసి చికెన్ తెచ్చేసాడు మనోడైతే వెళ్ళి సెంటర్కి. రైస్ ఇదిగో అయిపోతుంది. చికెన్ వండడానికి కావాల్సిన వస్తువులు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఉల్లిపాయలు కట్ చేసాం. ఇదిగో చికెన్, ఈ కవర్లో ఉన్నదంతా చికెన్, 2 కేజీల చికెన్ అది. మా బ్యాచ్ అయితే ఎక్కువగా ఉన్నారు. రైస్ అయితే వచ్చేసింది. గంజి మొత్తం ఆర్చేసిన కిందకి అంతా ఆర్చేసి పొయ్యి మీద పెట్టేస్తే కూడా వదిలిపోద్ది. పొయ్యి మీద పెట్టేసి కొంచెం అలా నెత్తి మీద పెట్టేస్తే తయారైపోద్ది రైస్. ఇప్పుడు మనం చేసేదల్లా కర్రీ సంబంధించింది అన్నీ దగ్గర చేర్చేయాలి. ఆడికి చికెన్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ ఉన్నాయి వస్తువులన్నీ. ఆయిల్ ప్యాకెట్, ఇదైతే అల్లం పేస్ట్, దీనికి రెండు కావాలని రెండు తీసుకున్నాం. ఇదైతే సాల్ట్, ఇదైతే చికెన్ మసాలా, ఇదైతే పసుపు, కారం ప్యాకెట్ అయితే ఉంది మా దగ్గర. ఇదంతా చికెన్, ఇది మొత్తం 2 కేజీలు ఉంటుంది. శుభ్రంగా కడిగేసి కడుగుతూ ఉన్నాడు మా వాడు. కడిగేసి అంతా కప్పులో తీస్తాం ప్లేట్లోకి. వంటకి రెడీ అయిపోయాడు. ఆయిల్ పోసి ఉల్లిపాయలు తరుగుని మొత్తం అందులో వేసాడు.
కొంచెంసేపు అలానే ఉడికించాడు. బాగా కలిపిపోయాక మొత్తం అందులో వేసి పెట్టద్ది. హాయ్ చెప్ప. సాల్ట్ అయితే వేసేసాడు. సరిపడా సాల్ట్ వేసుకొని తర్వాత మళ్ళీ మొత్తం కలిపి గరిటతో మొత్తం కలిపేసాడు. అయితే చికెన్ వేసేస్తున్నాడు చూడండి. చికెన్ వేసిన తర్వాత మొత్తం అందులో వేసేసి గరిటె ఒకటి తీసుకుంటే గరిటె ఒకటి తీసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. నేనైతే ట్రై చేసిన కలుపుదామని, మనకి రాదు కదా, దానివల్ల నేను కలపకపోయాను. వంట అయితే బాగా చేస్తాడు లేడు. పసుపు అయితే వేసాడు. పసుపు ఎందుకు వేసేవరా అంటే అది నీసు వస్తుందంట స్మెల్, దానికోసమని తగ్గడానికి వేసాను అన్నాడు. నేను అడిగితే మూత అయితే పెట్టేసాడు. 5 మినిట్స్ ఆగి చూస్తే అలా ఉంది. మొత్తం కలిపేసి కింద మాడు పట్టకుండా తిప్పుతూ ఉన్నాడు. కింద మంట ఎక్కువ పెట్టాము మేము, దానివల్ల. టమాటాలు అయితే వేసాడు. నేను ఫస్ట్ టైం చికెన్ వండుతాం చూడడం.
వండి పెట్టింది తినడం తప్ప ఎప్పుడు చూడలేదు మనం. టమాటా వేసాక 10 నిమిషాలు పోయాక చూస్తే ఇలా ఉంది. మొత్తం మళ్ళీ కలుపుకొని ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు. ఇందులో రెండు పడతాయని రెండే వేసాడు. గరిటెతో శుభ్రం తిప్పేసాడు. బాగా కలుపుకొని బాగా కలిపేసి మళ్ళీ సూపర్ ఉంది. ఇంట్లో కన్నా ఇలా బాయ్స్ వండుకున్నదే చాలా బాగుంటుంది కదా కూర. చాలా అంటే చాలా బాగుండేది. స్మెల్కే కడుపు నిండిపోయేలా ఉంటుంది. కొంచెం కారం అయితే వేస్తున్నాడు. మనకు తగినంత అందులో వేసాడు. ఎక్కువ కారం అయితే మళ్ళీ చికెన్లో తినలేం కదా మనం. తర్వాత మొత్తం గరిటెతో తిప్పి మాడు పట్టకుండా చేసాడు. కర్రీ అయితే అయిపోతుంది. శుభ్రంగా తిప్పేసి కింద మంట ఎక్కువ ఉందని మాడు పట్టకుండా తిప్పుతూ ఉన్నాడు. కొంచెం వాటర్ అయితే పోయాలంట. కొంచెం వాటర్ పోయేంత వరకు వస్తున్నాడు. కొంచెం పోసాడు వాటర్. వాటర్ పోసిన తర్వాత కొంతసేపు అలాగే ఉంచి మళ్ళీ గరిటెతో తిప్పి మాడబట్టుకుని తిప్పేసాడు.
నాయకల్లోకి సరిపోతాను కొద్దిగా.
చూడు సరిపోతుంది. శుభ్రం తిప్పేసి మూత అయితే పెట్టేసాడు.
ఎండకంటే.
మూత అయితే పెట్టేసి శుభ్రంగా ఓ 15 నిమిషాలు అలాగే ఉంచేసి మూత అయితే తీసాడు. సూపర్, కూర తయారైపోయింది. ఓకే, మన వాళ్ళని అయితే భోజనానికి వచ్చేయమని చెప్దాం. ఓకే, మన వాళ్ళు అయితే భోజనానికి అయితే వచ్చేసారు. వాళ్ళు నేను అంతా భోజనం చేస్తున్నప్పుడు అయితే ప్రస్తుతానికి కర్రీ అయితే చాలా చాలా బాగుంది. హోటల్లో ఉన్నట్టు ఉండాడు మనోడైతే. సూపర్ ఉంది కర్రీ. వీళ్ళంతా మన బ్యాచే. లారీకి లోడ్ చేయాలంటే వీళ్ళంతా ఉండాలి మనతోటి ఎప్పుడూనే. ఇగో మేస్త్రి. ఓకే, మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అంతగా నచ్చితే షేర్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోలోకి వెళ్తాం. ఇదైతే నా ఇన్స్టా ఐడియా, ఫాలో చేయండి ప్లీజ్.